ఓకేనా?
మీడియా మిత్రులకు నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ అనిశ్చితి, కేవలం రెండు మూడు కుటుంబాల చేతుల్లో రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, ఒకవైపు కట్లపాము, మరొక వైపు రక్తపింజరి, ఇద్దరి వ్యవస్థలు ఆ విధమైనటువంటి పాలన అందిస్తున్నాయి. రెండవది, రెండు కుటుంబాలు, మూడు కూటములు, వీరి చేతిలో ప్రజల భవిష్యత్తు అనేటువంటిది అంధాకారంగా ఉంది. రీసెంట్గా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సామాజిక సర్వే ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో బీసీల జనాభా యాభై ఆరు శాతం, ఎస్సీల జనాభా పదహారు పాయింట్ ఐదు శాతం, ఎస్టీల జనాభా ఆరు పాయింట్ ఏడు శాతం, మైనార్టీల జనాభా ఏడు శాతం, అగ్రవర్ణాలుగా చెప్పుకుంటున్నటువంటి వారి జనాభా పదహారు పాయింట్ రెండు శాతం అని చెప్పి సామాజిక సాధికార సర్వే లెక్కల ప్రకారం. కానీ ఇక్కడ ఒక్కటే ప్రశ్న నేను లేవనెత్తున్నా, రాజ్యాంగబద్ధంగా పదహారు శాతం ఉన్నటువంటి దళితులకు పదహారు శాతం రిజర్వేషన్లు ఉన్నాయి, ఆరు శాతం ఉన్నటువంటి గిరిజనులకి ఆరు శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. రీసెంట్గా ప్రధానమంత్రి గారు దేశంలో అగ్రవర్ణ పేదలకు పదహారు శాతం ఉన్నటువంటి జనాభాకు పది శాతం రిజర్వేషన్లు తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఏ వర్గాన్ని వ్యతిరేకించడం లేదు, కించపరచడం లేదు. భారత రాజ్యాంగం ప్రకారం హక్కులందరికీ దక్కాలనేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిని ఎందుకు మీరు గౌరవించలేదు అని చెప్పి ఇక్కడ రాజ్యాంగ పరిరక్షణ సమితి వ్యవస్థాపకులుగా డాక్టర్ పోతుల నాగరాజు పాలక వర్గాల్ని ప్రశ్నిస్తూ, యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ అనేటువంటిది కేంద్రంలో ఇరవై ఏడు శాతం, రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం. అదే మైనార్టీలు ఆరు శాతం జనాభా దేశంలో ఉన్న వారికి ఎలాంటి రిజర్వేషన్లు? ఒకవైపు మీరు చెప్తున్నటువంటి అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చప్పుడు మైనార్టీలకు ఎందుకు రిజర్వేషన్లు కల్పించలేదు? బలహీన వర్గాలకు ఎందుకు యాభై ఆరు శాతం ఉన్నటువంటి వారికి యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వడం లేదు అని చెప్పి పాలకవర్గాన్ని ప్రశ్నిస్తూ, ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు ఉండడం వల్ల వారి వాళ్ళ రైట్స్ని కాపాడుకుంటున్నారు. ఇంకా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉంది. కానీ మైనార్టీలకు, బలహీన వర్గాలకు చట్టబద్ధమైనటువంటి హక్కులు లేవు, రాజ్యాంగబద్ధమైనటువంటి రక్షణ లేదు. పాలక వర్గాలు, రాజకీయ పార్టీలు ఆ వర్గాల్ని అవమానపరచడం తప్ప, వాడుకోవడం తప్ప వారి భవిష్యత్తు కంటూ భరోసా లేకుండా చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులు కావచ్చు, లేదా ఆ కులాల్లో చదువుకున్నటువంటి విద్యావంతులు, ఈరోజు ప్రొఫెషనల్స్గా పిలువబడుతున్నటువంటి డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, చార్టెడ్ అకౌంట్స్ కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, వారిని బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మేధో మదనం అనేటువంటిది ఈ నెల ఇరవై ఆరో తారీఖున అనంతపూర్ జిల్లా కేంద్రంగా బలహీన వర్గాల ప్రొఫెషనల్స్ అండ్ ఎంప్లాయీస్తో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా జూన్ తొమ్మిదో తారీఖున ఈ సమాజంలో ఎవరైతే ఈరోజు వారికి ఉన్నటువంటి ఆలోచన విధానం కావచ్చు, లేదా సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అస్పృశ్యత సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే దోపిడీ కావచ్చు, అన్యాయాలపైన గలమెత్తుతున్నటువంటి ఈరోజు మీడియా అనేటువంటిది కేవలం పెట్టుబడిదారీ కార్పొరేట్ వ్యవస్థలే చేతుల్లోకి వెళ్ళిన సందర్భంలో చదువుకున్నటువంటి విద్యావంతులు, సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి సోషల్ మీడియాని ఈరోజు వేదికగా ఏర్పాటు చేసుకుని వేలాది మంది సొంతంగా ఈరోజు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్తో సమాజాన్ని చైతన్యవంతం చేసేటువంటి బాధ్యతను చేపట్టారు. వారితోనూ కళాకారులు, రచయితలు, అదేవిధంగా వివిధ కుల సంఘాల్లో పనిచేస్తున్నటువంటి వారితో జూలై జూన్ తొమ్మిదో తారీఖున సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీటి యొక్క ఉద్దేశం ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పరిణామాలు మనం చూస్తే భారత రాజ్యాంగ పరంగా ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు దక్కాలని రాజ్యాంగం చెప్తే ఆ విధమైనటువంటి పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో లేదు. ఈరోజు రాజకీయంగా దోపిడీకి గురవుతున్నాం, ఆర్థికంగా దోపిడీకి గురవుతున్నాం, కనీసం సమాజంలో గౌరవానికి కూడా నోచుకోలేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు భవిష్యత్ తరాలకు మనం అందించాల్సినటువంటి బాధ్యతగా ఈరోజు భారత రాజ్యాంగ హక్కుల్ని కాపాడుకోవాలంటే ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయంగా ఈరోజు కుల సంఘాల పేర్లతో రాజకీయ పార్టీలకు మద్దతు ఇస్తూ ఆ కులాల యొక్క గౌరవాన్ని తగ్గిస్తున్నారు. సంఘాలను ఏర్పాటు చేసుకొని నాయకులుగా చలామణవుతూ ఏదో ఒక పార్టీకి ఊడిగం చేస్తూ ఆ పార్టీకి మొత్తం ఆ జాతిని తాకట్టు పెట్టి ఆ జాతి హక్కుల్ని, ఆ జాతి అభివృద్ధిని సర్వనాశనం చేసేటువంటి పరిస్థితి ఉంది. అందుకే బీసీల భవిష్యత్తు కోసం, బీసీలు అంటే బీసీ నాయకత్వం ఈరోజు నాయకులు కావాలనుకుంటున్నారా లేదా బ్రోకర్లుగా ఈరోజు కట్లపాముని రక్తపింజర్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నారా ఆలోచించమని చెప్పి విద్యావంతులు, మేధావులు సమాజానికి ఒక మార్గదర్శకాన్ని ఇవ్వడానికి రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జరగబోయేటువంటి ఈ మేధో మదనానికి మే ఇరవై ఆరో తేదీ జరిగేటువంటి కార్యక్రమానికి, జూన్ తొమ్మిదిన జరిగేటువంటి కార్యక్రమానికి పాల్గొని ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రొఫెషనల్స్ కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, లేదా కుల సంఘాలు, రైటర్స్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పనిచేస్తున్నటువంటి వారు తమ అమూల్యమైనటువంటి సలహాలు ఇచ్చి భవిష్యత్ కార్యాచరణకు ఉపయోగపడాలని చెప్పి డాక్టర్ పోతుల నాగరాజు పిలుపునిస్తాం.